హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our mini vlog. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి అయితే మేము రీసెంట్‌గా అయితే హౌస్ అనేది కట్టుకోవడం జరిగింది కదా! బట్ మాకు ముందు నుంచి అయితే కట్టెల పొయ్యి అనేది కొంచెం ఇష్టం అనమాట. ఎందుకంటే మాది పల్లెటూరు సైడ్ కదా! కట్టెల పొయ్యి అయితే ఎక్కువగా ఇష్టపడే వాళ్ళే కానీ ఎక్కువ గ్యాస్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళైతే తక్కువ ఉంటారనమాట. మాకు హౌస్ కట్టుకోక ముందైతే ఎక్కువ డేస్ కట్టెల పొయ్యినే యూజ్ చేసేవాళ్ళం. బట్ ఆ అలవాటుని తప్పించుకోవాలంటే కుదరదు కదా! అందులోనూ హౌస్ కట్టిన తర్వాత అంటే కొంచెం మస్సని అదని చిరాకు చిరాకు అవుతది. వద్దని చెప్పేసి అన్నారు తిను. బట్ నాకైతే ఇంకా ఆన్‌లైన్‌లో వెతకడం అయితే జరిగింది. సో, ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. చూస్తున్నారు కదా! ఎర్త్ ఫిట్ అని చెప్పేసి కంపెనీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఎక్కువ స్మోక్ కూడా రాదు. ఎందుకంటే చిన్నగా లేజర్ స్మోక్‌లా లైట్‌గా వస్తది. అందువల్ల పక్కా అంటే ఆ చుట్టుపక్కల ఏరియా అయితే స్మోక్ అయితే ఎక్కువగా ఉంటదనమాట. నచ్చితే కనుక చిన్న లైక్ చేసి, షేర్ చేసి మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.